హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను తొమ్మిది నెలలండి. ఇప్పుడు మార్చి నెల కదండి, నెక్స్ట్ మంత్ నుంచి ఈ money saving ఐడియా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఏప్రిల్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారంటే చక్కగా టూ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఏ పద్ధతిలో దాచుకోవాలి, ఎలా దాచుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. చక్కగా ఈ పద్ధతిలో దాచుకుంటే డబ్బులేమో పదహారు వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో దాచుకొని పదహారు వేల ఆరు వందల రూపాయలతో చక్కగా టూ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి.
మనలాంటి
మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో చేసే ఖర్చులోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని చక్కగా ఇలా డబ్బులు దాచుకొని చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు.
nine months money saving idea అండి ఇది. నైన్ మంత్స్ అంటే ఇప్పుడు మనము ఇది మార్చి నెల కదా, ఏప్రిల్ నెల నుంచి ఇదే పద్ధతిలో దాచుకోండి మీరు డబ్బులు. ఏప్రిల్ నెల నుంచి డిసెంబర్ వరకు నేను చూపించే పద్ధతిలో దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మనకి ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ నెల, ఈ ఏ ఈ తొమ్మిది నెలలు కూడాను మనకి ఏప్రిల్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, మే నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, జూన్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, జూలై నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, ఆగస్ట్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, సెప్టెంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, అక్టోబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, నవంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి, డిసెంబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడు మనకి మొత్తం ముప్పై రోజులు ఉన్న నెలలేమో ఈ ముప్పై రోజులు ఉన్న నెలలేమో మనకి మొత్తము నాలుగు నెలలు అయితే ఉంటాయండి. అవి ఏమేంటాయంటేను ఏప్రిల్ నెల, జూన్ నెల, సెప్టెంబర్ నెల, నవంబర్ నెల. ఈ నాలుగు నెలలు కూడాను మనకి ముప్పై ముప్పై రోజులు అయితే ఉంటాయి. ఈ ముప్పై ఒక్క రోజులు నెలలేమో ఐదు నెలలు ఉంటాయండి. అవి ఏంటంటేను మే నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల. ఈ ఈ ఐదు నెలలు కూడా మనకి ముప్పై ఒక్క రోజులు అయితే ఉంటాయండి. ఇంకిప్పుడు ఈ ముప్పై రోజుల నెలలో డబ్బులు ఎలా దాచుకోవాలి అని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకిప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఒక విధంగా దాచుకోవాలి. తర్వాత పదకొండు నుంచి ప ఇరవయో తారీఖు వరకు ఒక విధంగా దాచుకోవాలి. ఇరవై ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు ఒక ఒక పద్ధతిలో దాచుకోవాలి. అంటే ఇప్పుడు మనం పది పది రోజుల్లాగైతే డివైడ్ చేసుకోవాలండి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రో రోజుకి మనము నలభై రూపాయల చొప్పున అయితే ఈ పది రోజులు కూడాను మనం రోజుకి నలభై రూపాయల చొప్పున దాచుకోవాలి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నలభై రూపాయల చొప్పున దాచుకోవాలి. ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి డబ్బులన్నీ కూడాను. మనకు ఆడవాళ్ళకి వంటగదిలో ఈ యొక్క బాక్సులు అయితే ఉంటాయి కదండి, ఆ బాక్సులో అయితే ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో అయితే రోజుకి ఇంత అని చెప్పి డబ్బులు అయితే వేసుకోండి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నలభై రూపాయలు చొప్పున ఈ నలభై రూపాయలు కూడాను బాక్స్లో అయితే వేసేసేసుకోండి. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి మనము అరవై రూపాయల చొప్పున దాచుకుంటామండి. అంటే పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి అరవై రూపాయల చొప్పున దాచుకోవాలి. రోజుకి అరవై రూపాయల చొప్పున పది రోజులు దాచుకుంటామంటే పదకొండు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి అరవై రూపాయల చొప్పున పది రోజులు అయితే దాచుకుంటామండి మనము. ఇవి కూడాను మనము ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు ఏ బాక్స్లో అయితే వేసుకున్నామో ఈ డబ్బులు కూడాను అదే బాక్స్లో అయితే వేసుకోండి. తర్వాత ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు రోజుకి ఎనభై రూపాయల చొప్పున అయితే దాచుకోవాలండి. అంటే మనము ఇరవై ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు ఈ పది రోజులు కూడాను మనం రోజుకి ఎనభై రూపాయల చొప్పున పది రోజులు అయితే దాచుకుంటామండి.
ఇవి కూడా మనం ఫస్ట్ తారీఖు అండ్ ఇరవై ఒకటో తారీఖు అలా నలభై రూపాయలు అరవై రూపాయలు ఏ బాక్స్లో అయితే వేసుకున్నారో ఎనభై రూపాయలు కూడా అదే బాక్స్లో వేసేసేసుకోండి. ఈ నెల మొత్తము మనము ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అంటే ఈ పద్ధతిలో డబ్బులు దాచుకుంటే, ఇప్పుడు మనము ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు నలభై రూపాయలు చొప్పున దాచుకున్నాం కదా, ఈ పది రోజులు దాచుకున్నాం కదా, పది ఇంటూ నలభై నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనము ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకుంటే ఒక పది రోజులకి నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మనం రోజుకి అరవై రూపాయలు చొప్పున దాచుకుంటాం కదా, అప్పుడు పది ఇంటూ అరవై ఆరు వందల రూపాయలు అయితే దాచుకోవచ్చు అండి మనం ఈ పద్ధతిలో డబ్బులు దాచుకుంటే ఈ పది రోజులకి. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు మనం రోజుకి ఎనభై రూపాయలు చొప్పున దాచుకుంటాం కదా, ఇవి కూడా పది రోజులు అయితే దాచుకుంటాము. ఎనభై ఇంటూ పది ఎనిమిది వందల రూపాయలండి. చక్కగా ఇలా మనము ఒక పది ఒక పది రోజులకైనా డబ్బులు దాచుకొని మనకు కావాల్సిన డ్రెస్సెస్ కానీ ఇంకా మనకు కావాల్సిన ఏదైనా చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోవచ్చు అండి. చక్కగా ఇలా పది రోజులకి పది రోజులకైనా దాచుకోవచ్చు. లేదు మాకు ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే చక్కగా ఇలా తొమ్మిది నెలలు money saving ఐడియా అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు మార్చి నెల కదా, నెక్స్ట్ మంత్ నుంచి ఈ money saving ఐడియా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఇంక ఇప్పుడు మనము ఒక నెలకి చూపించాను కదా నేను ఇప్పుడు మీకు, ఈ ఒక నెలకి మొత్తానికి మనం ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అంటే నాలుగు వందలు ప్లస్ ఆరు వందలు ప్లస్ ఎనిమిది వందలు మొత్తం కలిపితేను మొత్తం కలిపితేనంటే నాలుగు వందలు ప్లస్ ఆరు వందలు ప్లస్ ఎనిమిది వందలు మొత్తం కలిపితే పద్దెనిమిది వందలు అండి. పద్దెనిమిది వందలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు ఈ ముప్పై రోజులున్న నెలలో. ఒక నెలకి మనము పద్దెనిమిది వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో కనుక దాచుకుంటే పద్దెనిమిది వందలు అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో మనకి ఐదు నెలలు ఉన్నాయి కదండి, ఐదు నెలలు కూడా వేసి చూపిస్తాను. ఇదే పద్ధతిలో మనము ముప్పై రోజులు ఉన్న నెలలో ఒక నెలకైతే నేను మీకు ఇక్కడ ఇలా రాసి చూపించాను కదా, ఇదే పద్ధతిలో మీరు నాలుగు నెలలు దాచుకున్నారనుకోండి, అంటే ఇదే పద్ధతిలో దాచుకుంటాం కాబట్టి మనము నెలకి పద్దెనిమిది వందలు దాచుకుంటాము. ఇదే విధంగా మనం నాలుగు నెలలు దాచుకున్నాం అనుకోండి, అప్పుడు పద్దెనిమిది వందలు ఇంటూ నాలుగు అంటే నెలకి పద్దెనిమిది వందలు దాచుకుంటాం. అది నాలుగు సార్లు దాచుకుంటాము. ఒక నెలకి పద్దెనిమిది వందలు, అలా ఇంకో నెలకు కూడా పద్దెనిమిది వందలు. ఇప్పుడు ఏప్రిల్ నెలలో పద్దెనిమిది వందలు దాచుకుంటాము, జూన్ నెలలో పద్దెనిమిది వందలు దాచుకుంటాము, తర్వాత సెప్టెంబర్ నెలలో, నవంబర్ నెలలో, ఈ నాలుగు నెలలు కూడా మనం ఇదే పద్ధతిలో డబ్బులు దాచుకుంటే ప్రతి నెల కూడాను పద్దెనిమిది వందలు అయితే సేవ్ చేసుకుంటాము. మొత్తం కలిపితే ఈ నాలుగు నెలలు కలిపితే మనం ఎంత మనీ సేవ్ చేసుకుంటామంటే ఏడు వేల ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఈ నాలుగు నెలలు కలిపి. తర్వాత నేను మీకు ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో ఐదు నెలలు ఉంటాయి అని చెప్పాను కదా, ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో ఒక నెలకి ఎలా దాచుకోవాలో చూపిస్తాను. ఇదే పద్ధతిలో మీరు ఐదు నెలలు కూడాను అలానే దాచుకోవాలండి. ఇంకా నేను ఇప్పుడు ఇందాక ముప్పై రోజుల నెలలో ఇలా దాచుకోండి అని చెప్పి చూపించాను కదా, ఇదే పద్ధతిలో నాలుగు నెలలు దాచుకుంటేనే మనము ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోగలమండి. ప్రతిరోజు కూడాను ఇలా నేను చూపించిన విధంగా ప్రతి నెలలో కూడాను పది పది రోజులు డివైడ్ చేసుకొని ఒక పది రోజులు నలభై రూపాయలు వేసుకొని, ఇంకో పది పది రోజులు అరవై రూపాయలు వేసుకొని, ఇంకొక పది రోజులు ఎనభై రూపాయల బాక్స్లో వేసుకోండి. మీకు ఇలా కన్ఫ్యూజ్గా ఉంటే ఒక బుక్ అయితే తీసుకుని ఆ బుక్లో ఈ రోజు నలభై రూపాయలు వేసుకున్నాము, తర్వాత పది రోజులు అరవై రూపాయలు వేసుకోవాలి, తర్వాత ఎనభై రూపాయలు వేసుకోవాలని చెప్పి మీరు ఒక బుక్లో అయితే రాసుకొని చక్కగా అదే పద్ధతిలో అయితే ఫాలో అవ్వచ్చండి.
ఇంక ఇప్పుడు నేను ముప్పై ఒక్క రోజుల నెల గురించి కూడా చెప్తానని చెప్పాను కదా. ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో కూడా ఒక నెలకి ఇలా దాచు ఒక నెలకైతే నేను ఇక్కడ ఇలా వేసి చూపిస్తున్నాను. ఇదే పద్ధతిలో మీరు ఐదు నెలలు కూడా దాచుకోవాలండి. ఇంక ఇప్పుడు మనము ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఇందాక ఎలా దాచుకున్నాం ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఇక్కడ ముప్పై ఒక్క రోజులు అయితే ఉంటాయి కదా, ఒక రోజు ఎక్స్ట్రా ఎనభై రూపాయలు అయితే దాచుకుంటామండి మనం. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకి నలభై రూపాయలు అయితే దాచుకోవాలండి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు నలభై రూపాయలు చొప్పున పది రోజులు దాచుకుంటాము. తర్వాత పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రోజుకి మనము అరవై రూపాయల చొప్పున అయితే దాచుకుంటాము. పది రోజులు అరవై రూపాయల చొప్పున దాచుకుంటాము. తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పదకొండు రోజులు అండి. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ పదకొండో రోజులు కూడా మనము రోజుకి ఎనభై రూపాయల చొప్పున ఈ పదకొండు రోజులు కూడా దాచుకుంటాము. రోజుకి ఎనభై రూపాయల చొప్పున దాచుకోవాలి పదకొండు రోజులు కూడా మనము. ఇంకప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు నలభై రూపాయలు దాచుకుంటే మనము నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాము. ప్లస్ మనము అరవై రూపాయలు మనం పది రోజులు దాచుకుంటాం. అంటే పదకొండు నుంచి ఇరవై తారీఖు వరకు రోజుకు అరవై రూపాయలు చొప్పున దాచుకుంటాం కాబట్టి పది రోజులు దాచుకుంటాం కాబట్టి అరవై రూపాయలు చొప్పున ఆరు వందలు ప్లస్ మనము రోజుకి ఎనభై రూపాయలు చొప్పున పదకొండు రోజులు దాచుకుంటాము. అప్పుడు మనము ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇప్పుడు మొత్తం కలిపితేనే ముప్పై ఒక్క రోజుల నెలలో మనం ఒక నెలకి ఎంత మనీ సేవ్ చేసుకుంటామంటే పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో మనము ఒక నెలకి ఇదే పద్ధతిలో కనుక దాచుకుంటే మనము మొత్తము పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు, ఈ పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు మనము ఐదు నెలలు దాచుకోవాలి. ఇదే పద్ధతిలో మనము ఫైవ్ మంత్స్ దాచుకున్నాం అనుకోండి, ఐదు నెలలు ఏమేంటాయంటేను మే నెలలో ఇలా దాచుకున్నాం అనుకోండి, జూలై నెలలో కూడా ఇలాగే దాచుకోవాలి, ఆగస్ట్ నెలలో కూడా ఇలానే దాచుకోవాట, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఇలానే దాచుకుంటాము, డిసెంబర్ నెలలో కూడా ఇలానే దాచుకుంటాము. ఈ ఐదు నెలలు కూడా ఇదే పద్ధతిలో దాచుకుంటే మనము ఒక నెలకి పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకున్నాం కదా. ఇదే పద్ధతిలో మనం ఐదు నెలలు దాచుకున్నాం అనుకోండి, పద్దెనిమిది వందల ఎనభై ఇంటూ ఐదు
పద్దెనిమిది వందల ఎనభై ఇంటూ ఐదు తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా ఇదే పద్ధతిలో ఐదు నెలలు కూడాను మనము డబ్బులు ఇలా దాచుకుంటే ముప్పై ఒక్క రోజుల నెలలు ఐదు నెలలు ఉంటాయి కదా, ఈ ఐదు నెలల్లో కూడాను మనం ఇదే పద్ధతిలో దాచుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి చక్కగా. ఇలా ఇలానే మనము నైన్ మంత్స్కి అని చెప్పాను కదండి ఈ money saving ఐడియా. ఈ money saving ఐడియా అనేది మనకి nine months money saving idea అని చెప్పాను కదండి. అంటే మనము ఇప్పుడు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ నెల, ఈ తొమ్మిది నెలలు కూడా మనము ముప్పై రోజుల నెలలేమో నాలుగు నెలలు అయితే ఉంటాయి. అది కూడాను ఏప్రిల్ నెల, జూన్ నెల, తర్వాత సెప్టెంబర్ నెల, నవంబర్ నెల, ఈ నాలుగు నెలలు కూడాను ఒక్కొక్క నెలకి పద్దెనిమిది వందల రూపాయల చొప్పున దాచుకోవాలండి. ఏప్రిల్ నెలలో పద్దెనిమిది వందలు దాచుకోవాలి, జూన్ నెలలో పద్దెనిమిది వందలు దాచుకోవాలి, అండ్ సెప్టెంబర్ నెలలో పద్దెనిమిది వందలు, నవంబర్ నెలలో పద్దెనిమిది వందలు, ఈ ఈ నాలుగు నెలల్లో కూడాను పద్దెనిమిది వందల రూపాయల చొప్పున దాచుకుంటే మనము ఎంతమంది దాచుకోవచ్చు అంటేను ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే దాచుకోవచ్చు అండి. తర్వాత ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో మనము మే నెలలో పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకుంటాము. అలానే జూలై నెలలో పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకుంటాము. ఆగస్ట్ నెలలో కూడా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకుంటాము. అక్టోబర్ నెలలో కూడా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకుంటాము. తర్వాత డిసెంబర్ నెలలో కూడా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు దాచుకుంటాము. ఇదే పద్ధతిలో దాచుకుంటేనే మీరు ఎంత అమౌంట్ అయితే దాచుకోగలరండి. ఇంక తొమ్మిది నెలలకు మొత్తానికి కలిపి పదహారు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఈ నైన్ మంత్స్కి చక్కగా ఇదే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు దాచుకున్నారనుకోండి పదహారు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఈ పదహారు వేల ఆరు వందల రూపాయలు అంటే పెద్ద అమౌంటేనండి నాకు నా ఉద్దేశంలో ప్రకారం అయితేను. ఇంకా ఎక్కువ money saving చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి.
చక్కగా ఇప్పుడు ఈ money saving idea use చేసుకుంటే మీరు చక్కగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు అండి. గోల్డ్ రేటు ముందు రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదండి. ఇప్పుడు ఒక గ్రామ్ గోల్డ్ రేట్ వచ్చేసి ఎనిమిది వేలు అండి. అదే మనం టూ గ్రామ్స్ గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి పదహారు వేలు అయితే అవుతుంది. చక్కగా ఇదే పద్ధతిలో కనుక మీరు చక్కగా డబ్బులు దాచుకొని ఇలా టూ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఈ money saving ఐడియా కనుక మీకు యూజ్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.